Hello friends, welcome back to our channel. అన్ని ప్రముఖ ఆటో కార్ మేకర్స్ ఈవీపై దృష్టి సారిస్తుంటే ఇండియాలో అతిపెద్ద కార్ మార్కెట్ను కలిగి ఉన్న మారుతి సుజుకి మాత్రం సిఎన్జి కార్లపై కాన్సన్ట్రేట్ చేస్తోంది. ఇప్పటికే మారుతి నుంచి Alto, WagonR, Swift, Ertiga CNG models మార్కెట్లోకి వచ్చేసాయి. అయితే తాజాగా తన ఫ్లాగ్షిప్ మోడల్ బ్రెజాను సిఎన్జిలో రిలీజ్ చేసింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో దేశంలో ఇప్పటికీ బ్రెజా టాప్ 1గా ఉంది. టాటా Nexon, Hyundai Venue, Kia Sonet, Mahindra XUV 300 కార్లకు పోటీనిస్తోంది. ప్రస్తుతం బ్రెజాలో కేవలం పెట్రోల్ ఆప్షన్ మాత్రమే ఉంది. దీనికి ప్రత్యర్థిగా ఉన్న కార్లలో పెట్రోల్, డీజిల్ రెండు వేరియంట్లు ఉన్నాయి. అయితే బ్రెజా మాత్రం వినియోగదారులను ఆకట్టుకునేందుకు సిఎన్జి మోడల్తో వచ్చింది. బ్రెజా సిఎన్జి వెర్షన్ మూడు వేరియంట్లలో లభించనుంది. ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ వేరియంట్లలో అందుబాటులో ఉండనుంది. అయితే జెడ్ఎక్స్ఐ ప్లస్ పెట్రోల్ వెర్షన్లో ఉంది. దీన్ని సిఎన్జి మోడల్లో తీసుకురాకూడదని మారుతి అనుకుంటుంది. ధర విషయానికి వస్తే పెట్రోల్ మోడల్తో పోలిస్తే అన్ని వేరియంట్లపై 95,000 అధికంగా ఉంటుంది. SUV K series 1.5 litre dual jet dual VVT ఇంజన్తో Brezza వస్తోంది. సిఎన్జి మోడ్లో గరిష్టంగా 89 PS power, 121 NM torque produce చేస్తోంది. పెట్రోల్ మోడ్లో 101 PS power, 136 NM torque generate చేస్తోంది. 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్లో వస్తోంది. అయితే CNG models auto transmission option లేదు. కంపెనీ చెప్తున్న దాని ప్రకారం సిఎన్జి కిలోకు 25.51 మైలేజ్ ఇస్తోంది. ఎల్జీడీ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లు, ఎల్జీడీ టైల్ ల్యాంప్లు, alloy wheels, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన 7 అంగుళాల Smart Play Pro infotainment system, automatic climate control, cruise control, keyless push start మరియు ఎలక్ట్రిక్ సన్రూఫ్ వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ పెట్రోల్ మరియు సిఎన్జి ఇంధన lid, CNG drive mode, digital and analog CNG fuel గేజ్లు మరియు illuminated fuel change over switch వంటి ఫీచర్లు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ సిఎన్జి కార్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.